Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. creeper plants ఉన్నవాళ్ళు ఎట్లా కట్టుకోవాలి, ఎట్లా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఒక 2-3 వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. కొన్ని షార్ట్స్లో పోస్ట్ చేశాను. నా దగ్గర ఉన్న creeper plants ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా షేర్ చేశాను. ఇవాళ వీడియోలో నేను creeper plants మధ్యలో కూడా కొన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటాను. అవి ఎట్లా చేస్తానో ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దరు. కానీ ముందుగా అయితే నా దగ్గర ఉన్న allamanda ఎల్లో అయితే చూసేయండి. ఇది నేను బ్యాక్ సైడ్ ఉన్న షెడ్కి అయితే వేశానండి. సో ఇది ఏంటంటే ఎక్కువ మనకి సమ్మర్లో వస్తుంది blooming, but through out year మనకి ఫ్లవర్స్ ఉంటూనే ఉంటాయన్నమాట. సో ఇదంతా కూడా నేను ఒకటే థ్రెడ్ పైకి కట్టేశాను. సో ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది అన్నట్టు. బట్ తీగలు పక్కన లెఫ్ట్లో అలా వచ్చేస్తుంది చూసారా, వాటన్నిటినీ కూడా నేను కర్రతో కొంచెం రైట్కి లాగుతున్నాను అనమాట. సో దానికి సపోర్ట్ దొరికితే మళ్ళీ అది తీగ పట్టుకొని పైకి వెళ్తుంది. అండ్ అట్లానే బ్యాక్ సైడ్ చాలా గుబురుగా వచ్చేసిందండి, చూసారా, పిచ్చి పిచ్చిగా అల్లుకుపోయింది. సో అవన్నీ కూడా నేను ఇప్పుడైతే ట్రిమ్ చేసేస్తున్నాను అనమాట. ఈ allamanda క్రీపర్కి మెయింటెనెన్స్ పెద్దగా అవసరం లేదండి. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ అనమాట. పువ్వులు మనకి ఆల్మోస్ట్ ఇయర్ అంతా కూడా వస్తుంది. కానీ సమ్మర్లో అయితే చాలా ఎక్కువ బ్లూమ్స్ కనిపిస్తాయండి. సో వన్ డే అంతా ఉండి ఈవినింగ్ అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. అండ్ మనకి దీనికి పెద్దగా ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనం దీన్ని ఆర్చ్ల మీద కానీ లేకపోతే పర్గోలాస్ మీద కానీ ఇట్లాంటి వాటి మీద మీరు అల్లించుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మనం భూమిలో వేసుకుంటే డ్రాస్టికల్గా పెరుగుతుందండి. మనం పాట్స్లో కూడా దీన్ని గ్రో చేసుకోవచ్చు. పాట్స్లో గ్రో చేస్తున్నప్పుడు మనం కొంచెం దీన్ని కేర్ చేసుకోవాలి. లైక్ ఫర్టిలైజర్స్ ఇవ్వటం కానీ, లేకపోతే ఏదైనా పెస్ట్ అటాక్ అయినప్పుడు ఏదైనా ఇవ్వటం కానీ అలా చేస్తూ ఉండాలన్నమాట. సో నాకైతే ఇప్పటి వరకు దీనికి ఏ పెస్ట్ అటాక్ అవ్వలేదండి. సో చూస్తున్నారు కదా, తీగలన్నీ కూడా సైడ్స్ ఇట్లాగా వేలాడుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను అన్నిటినీ కూడా ఆర్గనైజ్డ్గా చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా. సో మనకి ఒకటే తీగ వేసాం కాబట్టి అన్నీ దానికి పట్టుకోవట్లేదు అనమాట. అండ్ సైడ్ మనకి యూటిలిటీ బ్యాక్ సైడ్ ఇది అనమాట. సో కొన్ని తీగలు ఇటు వేసాను. సో అక్కడ కూడా కొమ్మలు ఆర్గనైజ్డ్గా లేకపోతే వాటన్నిటిని కూడా కొంచెం అరేంజ్ చేస్తున్నా. అలాగే ఎండిపోయిన కొమ్మలు ఏవైనా ఉన్నా కూడా అవి తీసేస్తూ ఉంటానన్నమాట. సో ఇట్లాగా మనం క్రీపర్స్ ప్లాంట్స్ అనేది మేనేజ్ చేసుకుంటూ ఉండాలండి. మెయింటైన్ చేయకపోతే మాత్రం అస్సలు లుక్ అనేది బాగుండదన్నమాట. అండ్ అట్లాగే ఎలమందలో చాలా కలర్స్ ఉన్నాయి. Red, pink, purple, orange, cream, white. So మీకు కనుక ఎక్కడన్నా దొరికితే కనుక ఈ కలర్స్ కూడా ట్రై చేయండి. బట్ ఎల్లో వచ్చినంత పువ్వులు వేరే కలర్స్ అయితే రావండి.
సో మనకి డిఫరెంట్ సైజెస్లో కూడా ఉంటుందండి. రెడ్ కలర్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది. అండ్ అట్లానే ఆరెంజ్ కానీ క్రీమ్ కానీ వైట్ కానీ ఇవి కొంచెం పెద్ద సైజ్ అనిపిస్తుంది అనమాట. పర్పుల్ కూడా పెద్దగా ఉంటుంది. మీరు సైజెస్ చెక్ చేసుకొని తీసుకోండి, అప్పుడు బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మనం అనుకున్న సైజ్ లేకపోతే మళ్ళీ డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు అక్కడ నర్సరీలో చెక్ చేసుకొని అప్పుడైతే ఇంటికి తీసుకొచ్చుకోండి. నెక్స్ట్ నా ఓల్డ్ వీడియోలో నా దగ్గర ఉన్న creeper plants మీకు చూపించానండి. సో రీసెంట్గా నేను మధుమాలతి డబల్ పెటల్ కూడా తీసుకొచ్చానమాట. సో తీసుకొచ్చిన వెంటనే అది భూమిలో పెట్టేసేసి నార్మల్ ఒక థ్రెడ్ అయితే కట్టేశాను. అది చాలా ఫాస్ట్గా గ్రో అయిపోయిందండి. సో ఆ థ్రెడ్ ఇప్పుడు నేను ఎక్స్టెండ్ చేయడానికి ట్రై చేస్తున్నా. సో ఇక్కడ మనకి చూస్తున్నట్టయితే allamanda ఈ మధుమాలతి రెండు కూడా కొలైడ్ అయిపోయింది. నేను ఇప్పుడు అది కట్ చేసేసి సో నేను ఇది రెండు కూడా సెకండ్ ఫ్లోర్కి వేసేద్దాం అనుకుంటున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ దానికి అల్లిద్దామని అనుకుంటున్నా అండి. ఫస్ట్ అయితే సెకండ్ ఫ్లోర్లో అయితే థ్రెడ్ కట్టేసా. మధుమాలతి కొన్ని తీగలు వచ్చి నేను ఫస్ట్ ఫ్లోర్ చిల్డ్రన్ బెడ్రూమ్కి లాగేసేసి అక్కడ కడతానండి. సో that ఏంటంటే ఆ గ్రిల్కి ఇలాగ మనకి పువ్వులు హ్యాంగ్ అవుతూ ఉంటే బాగా కనిపిస్తుంది కదా, అది నా ప్లాన్. సో ప్రజెంట్ అయితే అల్లుకొని అని చెప్పి నేను రెండు కూడా సెకండ్ ఫ్లోర్కి అయితే కట్టేశాను అనమాట టెర్రస్ మీదకి. సో మనకి నెక్స్ట్ మనకి thunbergia ప్లాంట్ కూడా ఉందండి నా దగ్గర. ఇది మా ఫ్రెండ్ అయితే ఇచ్చారనమాట. సో తన దగ్గర thunbergia గ్రాండిఫ్లోరా అని చెప్పి ఇది ఒక మొక్క అనమాట. సో దీని ఫ్లవర్స్ ఎలా ఉంటాయో చూపిస్తా మీకు నెక్స్ట్. చాలా బాగుంటుందండి. అయితే నాకు తెలిసిన థన్బర్జియాలో వెరైటీస్ అయితే మీకు చెప్తాను. ఇది thunbergia గ్రాండిఫ్లోరా. ఇప్పుడు నేను వేసిన మొక్క ఇదేనండి. సో ఇవి కూడా దండల్లాగా వేలాడతాయి అనమాట. సో మనం దీన్ని ఆర్చుల మీద కానీ పర్గోలాస్ మీద కానీ వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. సో దండల్లా ఉంటాయి కాబట్టి సో మ్యాక్సిమం వీటిల్లో అన్నీ కూడా ఇలాగా మనకి దండల్లాగా వేలాడే ఫ్లవర్సే వస్తాయండి. అండ్ దీని తర్వాత మనకు వచ్చి ఈ దీంట్లోనే మనకి వైట్ కలర్ కూడా ఉందన్నమాట, బ్లూ కలర్ కాకుండా. సో బ్లూ కానీ వైట్ కానీ దొరికితే తీసుకోవచ్చు. మనకి ఇంకోటి thunbergia ఎరెక్టా అంటారు. దీనికైతే దండల్లా వేలాడటం అలాగేం ఉండదు, కానీ బుషీగా ఇట్లాగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. అండ్ అట్లానే వీటి సీజన్కి వస్తే సమ్మర్లో ఎక్కువ బ్లూమింగ్ ఉంటుందండి. రిమైనింగ్ సీజన్స్లో కూడా వస్తాయి కానీ తక్కువ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేపాటికి మనకి thunbergia మైసూరానిసిస్, ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదొక వెరైటీ అనమాట. అండ్ అట్లాగే thunbergia coccinea or else scarlet clockvine అని కూడా అంటారనమాట దీన్ని. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎవరికైనా దొరికితే ఇది కూడా ట్రై చేయండి. అండ్ నేను పైన మొక్కలైతే కట్టేద్దామని చెప్పి వచ్చానండి. కింద ఇందాక తీగలు కట్ చేశా కదా, సో పైకైతే వచ్చేసేసి ఇంకా మనం తాళ్ళు పైన ఫస్ట్ కట్టేసుకుంటే మనకి టైట్గా ఉంటుందన్నమాట. సో పైన గ్రిల్కి అయితే నేను కట్టేసేసి కిందకైతే తాడు వదిలేస్తున్నా.
కొన్ని కొన్ని యాంగిల్స్ ట్రైపాడ్తో సెట్ అవ్వదండి. సో ఇక్కడ ట్రైపాడ్ ఎక్కడ పెట్టాలో నాకు తెలియలేదు. సో మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను అనమాట. అంతా ఓన్గా నేనే షూట్ చేసుకుంటాను కాబట్టి కొంచెం కష్టమైంది. సో ఎట్లా ఉందో మీరు కామెంట్ అయితే చేయండి, నాకు అప్పుడు బాగా బూస్టప్ కింద ఉంటుంది. సో నేనైతే కొబ్బరి తాడు యూస్ చేసుకొని నేను తీగలైతే కట్టేసుకున్నాను. కొంచెం అల్లుకున్న తర్వాత చెట్టు బరువు పెరిగిన తర్వాత మనం జీవైర్తో కట్టుకుంటే మనకి పడిపోకుండా ఉంటుందండి మొక్కలు మనకి. ఎందుకంటే మధుమాల తీగ అయినా thunbergias ఇవన్నీ కూడా చాలా బరువు ఎక్కిపోతాయి అన్నమాట కొన్నాళ్ళకి. సో అప్పుడు మనం మేనేజింగ్ చాలా కష్టం అవుతుంది. సో అందుకని మనం ఫస్ట్ కొబ్బరి తాడు కట్టేసుకుని తర్వాత జీవైర్ అయితే అరేంజ్ చేసేసుకోండి. నేను ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోలో కూడా మీకు అంతా చూపించున్నానండి ఎట్లా కట్టాలి ఏంటి అని చెప్పి. సో రెండు తాడులు కట్టేసి ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా కొన్ని అయితే కట్టేసుకున్నాను అనమాట. మనం బరువు కాగాలి అన్నప్పుడు సో మనం ఫస్ట్ ఫ్లోర్కి కూడా కొన్ని తాడులు కట్టుకున్నాం అనుకోండి, సో వెయిట్ అనేది స్టాప్ చేస్తుంది. పైనుంచి వీడియో షూట్ చేస్తున్నప్పుడు పైనుంచి గార్డెన్ ఎట్లా ఉందా అని చూస్తే చాలా బాగా అనిపించిందండి. చక్కగా మొత్తం ఫ్లవర్స్ కూడా బ్లూమ్ అవుతూ భలే కనిపించింది. అందుకే చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. నెక్స్ట్ ఇంకా తాడు వదిలేసినాం కదా ఇందాక పైన, సో కింద ఫస్ట్ ఫ్లోర్కి కూడా వచ్చేసి ఇంకా అక్కడ గ్రిల్కి కట్టేసేసి ఇంకా మిగిలిన మనకి చెట్టు ఏదైతే అల్లుకుంటుందో ఆ చెట్టును కూడా దానికి తాడుకేసేసి ఇంకా ఫైనల్గా అయితే ఇది కంప్లీట్ చేసేసానండి. thunbergia బాగానే ఈజీగా అయిపోయింది, ఎందుకంటే మనకి ఫస్ట్ ఫ్లోర్కి ఆల్రెడీ తొందరగానే కట్టేసా. చూసారా, అది తాడు లేక అలాగా పక్కకు అలా ఒరిగిపోయింది. ఇప్పుడు నేను కొంచెం లెంత్ చూసుకొని టైట్గా లాగేసేసి ఇంకా కట్టేసాను అనమాట. మిగిలిన తీగ నేను ఇంకా తాడుకు చుట్టేసేసాను. ఇంకా దాని పని అది చేసుకుంటుంది, మనం ఇంకా పట్టించుకోక్కర్లేదు. మనకి కొమ్మలు పక్కన వచ్చిన తర్వాత బరువు పెరిగినప్పుడు ఇంకా జీవేర్ కట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లాగా మనకి creeper plants ఉన్నప్పుడు కొంచెం పని ఉంటుందండి. సో ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటేనే మనకి అందంగా ఉంటుందన్నమాట. సో ఇంత కష్టం ఎందుకు పడుతున్నారా అంటే నాకు creeper plants అంటే ఇష్టం అని చెప్పి నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. కొంచెం పని ఉంటుంది, బట్ మనం మెయింటైన్ చేసుకోగలిగితే వేసుకుంటే అందంగా కనిపిస్తుందండి. సో ఇట్లాగా మొత్తం ఇంకా తాళ్ళు కట్టేసేసి ఇంకా తీగను కూడా దానికి అల్లించేసాను. సో that ఏంటంటే ఇంకా నెక్స్ట్ అది పైకి అయితే వెళ్ళిపోతుంది, ఇంకా మనం పట్టించుకోకపోయినా పర్వాలేదన్నమాట. creeper plants భూమిలో వేసుకున్నప్పుడు మనం ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంకా మధుమాలతి కట్టే టైంకి మా మేడ్ అయితే వచ్చేసింది, హెల్ప్ చేయమంటే చేసింది. సో కింద నేను పైన తాడు కట్టా కదా, సో పైన దాని నుంచి వేయమని చెప్పాను అనమాట, తీగ చుట్టమని చెప్పాను. తనైతే ఇంకా చుట్టేసింది. అది మనకి తీగ చుట్టకపోతే మనకి కొంచెం లూజ్ అవుతే మళ్ళీ కష్టం అవుతుంది కదా, అందుకే పైకి లాగొచ్చు, కొంచెం వేసిన తర్వాత తను గట్టిగా లాగి కట్టచ్చులే ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పి ఇంకా తన్ని చుట్టమంటే చుట్టేసింది అనమాట.
సో మీలో ఎవరైనా నన్ను ఫాలో అవుతున్నా లేకపోతే వీడియోస్ చూస్తున్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి. లైక్స్ చేస్తున్నారు కానీ కామెంట్స్ ఎవరు పెట్టట్లేదు, నాకు అర్థం కావట్లేదండి మీకు నచ్చుతుందా లేదా కంటెంట్ అని చెప్పి. సో నేను లాస్ట్లో చెప్తున్నా, బట్ మా వీడియో మధ్యలో ఎవరైనా చూస్తారేమోనని చెప్పి నేను ఇట్లా అయితే మీకు చెప్తున్నా అనమాట. ఏంటి టాపిక్ డైవర్ట్ చేసింది అనుకోకండి. సో ఇట్లాగా గట్టిగా టైట్గా కట్టేసుకున్నా. ఇంకా చూస్తున్నట్టయితే లెఫ్ట్లో మనకి డబుల్ పెటల్ మధుమాలతి అండ్ రైట్లో అయితే thunbergia అయితే ఉంది. నేను లాస్ట్ టైం మీకు షార్ట్లో మొత్తం కూడా ప్రూన్ చేసేసినట్టు చూపించాను సింగిల్ పెటల్ రాధా మనోహర్. సో అది దాని అప్డేట్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. సో అది ఇప్పుడు మంచిగా బ్లూమ్ అవుతుందండి. మొన్న రెయిన్స్ బాగా పట్టాయి కదా, సో బాగా బ్లూమ్ అవుతుంది అండ్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది నైట్ టైము. ప్రతి కొమ్మకి పువ్వులు వస్తాయి కదా మనకి, single petal or double petal. So దీంట్లో ఉన్న ప్లస్ అదేనండి. నేనైతే ఇది ఆర్చ్ లాగా కట్టాను, పర్గోలాకి పైన వేయటానికి లేదు, పైన షీట్ వేసేసాం కాబట్టి నేను ఎడ్జెస్లో థ్రెడ్స్ కట్టుకుంటూ దాన్ని అల్లిస్తూ ఉన్నానన్నమాట. సో లుక్ అయితే బాగానే వచ్చింది, కొంచెం పనే కానీ బట్ ఎనీవేస్ నాకు ఇష్టం కాబట్టి పని చేయడం నాకు ఏమి కష్టం అనిపించట్లా. సో ఇట్లాగా ఇవి 3 కలర్స్ అయితే చేంజ్ అవుతుంది, white and pink and dark pink అయితే కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది పాట్స్లో కూడా పెంచుకోవచ్చండి. నాకు ఎవరో కామెంట్ చేశారు పాట్స్లో పెంచుకోవచ్చా దీన్ని అని చెప్పి. పాట్స్లో పెంచుకోవచ్చు, ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి, పాట్స్లో కన్నా కూడా భూమిలో బాగా పెరుగుతాయి. బట్ మనకు ఆప్షన్ లేనప్పుడు పాట్స్లో కూడా పెంచుకోవచ్చు. బట్ మీరు వేసినప్పుడే మీరు 14 ఇంచ్ కొంచెం 16, 20, 22 ఇంచెస్ పాట్స్లో పెంచారనుకోండి, అప్పుడు మనకి పద్దాక రీపాటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ప్లస్ ఫ్లవరింగ్ కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాగైతే ట్రై చేయండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి.